ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
నటి రమ్యకృష్ణ కెరీర్, ఆమె గ్లామర్ గురించి అందరికీ తెలిసిందే. బాహుబలిలో శివగామిగా ఆమె పాపులారిటీ మరింత పెరిగింది. అయితే యంగ్ ఏజ్లో రమ్యకృష్ణకి హీరోలు కూడా సైట్ కొట్టేవారని, జగపతిబాబు సైతం ఆమెని ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నించారని స్వయంగా రమ్యకృష్ణ వెల్లడించారు. రమ్యకృష్ణ ఒకప్పుడు గ్లామర్ హీరోయిన్గా రాణించింది. స్ట్రాంగ్ ఉమెన్ రోల్స్కి కేరాఫ్గా నిలిచింది. కమర్షియల్ హీరోయిన్గా ఆమె ఎన్నో బ్లాక్ బస్టర్స్ అందుకుంది. ఎన్నో సినిమాలకు ఆమెని తీసుకుని ఆ తర్వాత తీసేసిన సందర్భాలున్నాయి. ఓ ఈవెంట్లోనే ఈ విషయాన్ని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంది రమ్యకృష్ణ. అలాంటి పరిస్థితుల నుంచి Raghavendra Rao దర్శకత్వంలో వరుసగా సినిమాలు చేసింది. స్టార్ హీరోయిన్ అయిపోయింది. తెలుగు, తమిళ ఇండస్ట్రీలను ఓ ఊపు ఊపేసింది. ఆ తర్వాత క్యారెక్టర్స్ పరంగానూ తన హవా చూపించింది. బాహుబలిలో శివగామి పాత్ర ఆమె కెరీర్ని మరో మెట్టు ఎక్కించింది. ఆమెకి మరో లైఫ్ ఇచ్చిందని చెప్పొచ్చు. అయితే యంగ్ ఏజ్లో రమ్యకృష్ణకి చాలామంది ఇష్టపడేవారు. చాలామంది అభిమానులకు ఆమె క్రష్గా ఉండేది. ఫ్యాన్స్ మాత్రమే కాదు, హీరోలు కూడా లైనేసేవాళ్లట. క్యూలో ఉండేవారట. ఆమెని పడేసేందుకు చాలా ట్రై చేసిన వాళ్లు ఉన్నారట. అందులో జగపతిబాబు కూడా ఉండటం విశేషం. ఈ విషయాన్ని రమ్యకృష్ణనే స్వయంగా చెప్పడం మరో విశేషం. ఆ విషయాన్ని ఆయన ముందే, ఆయన షోలోనే నిర్మొహమాటంగా చెప్పేసింది రమ్యకృష్ణ. దెబ్బకి జగపతిబాబుకి నోట మాట లేదు. మరి ఇంతకీ ఏం జరిగిందంటే, జగపతిబాబు హోస్ట్గా జీ తెలుగులో Jayammu Nishchayammu Ra షో రన్ అవుతున్న విషయానికి తెలిసిందే. ఈ షోకి గెస్ట్గా రమ్యకృష్ణ వచ్చింది. ఆమె రాకతో జగపతిబాబు చాలా స్టైలిష్గా తయారయ్యారు. కుర్రాడిలా మారిపోయారు. టీషర్ట్ ధరించి యంగ్గా కనిపించారు. కనిపించడమే కాదు, అలానే ప్రవర్తిస్తూ రమ్యకృష్ణని ఇంప్రెస్ చేసే ప్రయత్నం చేశారు. ఇందులో రమ్యకృష్ణ ఎంట్రీతో జగపతిబాబు నరసింహ సినిమాలోనే పాటకి డాన్సులు చేశారు. అటు రమ్యకృష్ణ సైతం స్టెప్పులేసి జోష్ నింపింది. అనంతరం రమ్యకృష్ణ వచ్చేసింది, వేడి పెరిగిపోయిందని జగపతిబాబు చెప్పడంతో ఆమె నవ్వుతూ అదిరిపోయే ఎక్స్ప్రెషన్స్ ఇచ్చింది. అనంతరం ప్రపంచంలో ఎవరైనా ఫోన్ చేస్తే హలో అంటారు, కానీ ఈమె మాత్రం హే అంటుందని జగపతిబాబు చెప్పడం విశేషం. రమ్యకృష్ణ లాంటి హాట్ అమ్మాయి కారు కోసం వెయిట్ చేస్తే ఎవరు ఎక్కించుకోరు అని జగపతిబాబు అనగా, నువ్వు ఎంతో అందమైన, దయ హృదయం కలిగిన హీరోవి అని, అందరి హీరోయిన్ల విషయంలోనూ ఇలానే ఉంటావని రమ్యకృష్ణ చెప్పడంతో జగ్గూబాయ్ ఆశ్చర్యపోయారు. కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత నీకు చిన్నప్పట్నుంచి చాలామంది సైట్ కొట్టడం, ప్రేమించడం, పడి దొర్లడం అంటూ జగపతిబాబు కొనసాగిస్తుండగా, ఇంక్లూడింగ్ you అంటూ మొహం మీదనే రమ్యకృష్ణ కౌంటర్ ఇవ్వడం విశేషం. నిన్ను ఇబ్బంది పెట్టి, చిరాకు తెప్పించే మగాడు ఎవడైనా ఉన్నాడా అంటూనే కిందపడి దొర్లుతూ, నానా రచ్చ చేశాడు జగపతిబాబు. ఇది చూసి తట్టుకోలేక ఆయనకు ఒక్కటిచ్చింది రమ్యకృష్ణ. మొత్తంగా రమ్యకృష్ణని చూసి జగపతిబాబు కుర్రాడిగా మారిపోయి రచ్చ చేయడం, తాజాగా విడుదలైన ప్రోమో రచ్చ రచ్చ చేయడం విశేషం.
జగపతిబాబు, రమ్యకృష్ణ కలిసి ఆయనకు ఇద్దరు, బడ్జెట్ పద్మనాభం వంటి చిత్రాల్లో నటించారు. అయితే వీరిద్దరు జంటగా నటించడం తక్కువే అని చెప్పొచ్చు. కానీ సినిమాలకు మించిన అనుబంధం వీరి మధ్య ఉందని సమాచారం. ఇక ప్రస్తుతం జగపతిబాబు Character Artist గా టర్న్ తీసుకుని బిజీగా ఉంటున్నారు. పాజిటివ్, నెగటివ్ రోల్స్ చేస్తూ మెప్పిస్తున్నారు. అలాగే రమ్యకృష్ణ పాజిటివ్, నెగటివ్ రోల్స్ చేస్తూ ఆకట్టుకుంటోంది. ఇలా ఇద్దరూ బలమైన పాత్రలతో ఆడియన్స్ని అలరిస్తున్నారు. జగపతిబాబు షోలో రమ్యకృష్ణ చేసిన ఈ వ్యాఖ్యలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. ఆయన ముందే ఈ విషయానికి చెప్పడం సంచలనం సృష్టించింది. ఒకనాటి క్రష్, అభిమానాన్ని ఇలా బాహాటంగా పంచుకోవడం చర్చనీయాంశంగా మారింది.